హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమందరం బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మరీ మరీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేము అదే నిన్నటి రోజు తులసి కళ్యాణం కదండి, క్షీరాబ్ది ద్వాదశి. అందరికీ క్షీరాబ్ది ద్వాదశి ద్వాదశి శుభాకాంక్షలు అండి. ముందుగా అందరూ బాగా చేసుకొని ఉంటారు. స్వామి అనుగ్రహం ప్రతి ఒక్కరికి ఉంటుంది కూడా. మనం అంతే శ్రద్ధగా భక్తితో చేస్తాం కాబట్టి ఖచ్చితంగా ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడు. ఆ తల్లి ఖచ్చితంగా మనకు తోడుగా నీడగా సౌభాగ్యాన్ని ఇస్తుందని అందరం నమ్ముకొని నమ్మకంతోనే ఎన్నో రకాలుగా ఇలాంటివి అన్నీ చేసుకుంటూ వస్తున్నాం కదండి. అంటే ప్రతి పండగ మనం శ్రద్ధగా చేస్తాం కాబట్టి మనకు మన తర్వాత మన పిల్లలకి ఇవి తెలుస్తాయి, ఇవి ఏంటో అనేది. అందుకోసమని మనకు ఓపిక తెచ్చుకొని మరీ చేసుకోవాలి. అంటే దానికోసమనే కాదు, దాని పట్ల శ్రద్ధ భక్తి కూడా ఉండాలి కదా. అంటే మనకు ఆధ్యాత్మిక చింతన అనేది ఎందుకంటే మనకు ఒక మంచి మార్గంలో నడిపించడానికి మన ఆలోచనలు కానీ మన ప్రవర్తన కానీ మనం ఎలా ఉండాలనే దానికి ఒక సాఫ్ట్ బిహేవియర్ కోసం ఆధ్యాత్మిక చింతన మనకు చాలా ఉపయోగపడుతుంది. అంటే భగవంతుడిని ఆరాధన చేయడం వల్ల అక్కడ మనం చేసే పనుల వల్ల దురాలోచనలు రావు. అంటే వేరే దుష్ట ఆలోచనలు అంటే చెడుగా ఆలోచించడం, ఒకరిని తిట్టాలని కానీ ఒకరి మీద కసి కక్ష కార్పణ్యాలు ఉండడం కానీ ఏమీ ఉండవు. అందుకోసమే మన పెద్దలు భగవంతుడి పట్ల ధ్యాస ఉంచండి, బాగా శ్రద్ధగా భక్తితో పూజ చేయండి అనే దానికి మెయిన్గా కారణం అదేనండి. మనం నిజంగా విశ్వాసంతో నమ్మి భగవంతుణ్ణి సేవిస్తే మనలో ఉన్న దుర్గుణాలన్నిటినీ ఆయన దూరం చేసేస్తాడు. అంటే మనలోని ఆలోచనలే మారిపోతాయండి అట్లా. ఇంకా మా తులసమ్మ ప్రతి సంవత్సరం మమ్మల్ని పరీక్షిస్తూనే ఉంటుంది. ప్రతి ఏడాది చేస్తూనే ఉంటాం కానీ కరెక్ట్గా కుదరదు. ఒకసారితో ఆమె మాకు అను అనుకూలించదు. అంటే మమ్మల్ని ఇంకొంచెం పరీక్ష చేస్తూ చేస్తూ తను బాగా అలంకరించేలాగా చివరికి తెచ్చుకుంటుంది. అలాగే ఈసారి కూడా చాలాసార్లు ట్రయల్స్ వేసి వేసి చివరికి ఏదో కొంచెం ప్రయత్నాల్లో విజయం సాధించామనుకున్నాం. మా ఫ్రెండ్స్ అండి వీళ్ళందరూ. నేను ఎప్పుడూ వీడియోలో చెప్తూ ఉంటాను కదా, ఇక్కడ మేము అందరం కలిసి ఏ పండగ అయినా చేసుకుంటామని. ఇప్పుడు నా ఇంట్లో పూజ నా పండగ అని ఒక ఇది వేరే ఆలోచనతో ఉండదండి. ఏమంటే అందరిది మనదంతా ఒకటే పండగ, ఒకటే ఆలోచన, ఒకే రకంగా హ్యాపీగా అందరం సంతోషంగా చేసుకోవాలి, ఇదే అనమాట. అంటే స్వార్థం లేకుండా ఉంటుందంట అని చెప్తా అంతే. అలాగే ప్రతి ఇట్లాంటి పండుగలంతా మా ఫ్రెండ్స్ అందరూ వచ్చి హెల్ప్ చేస్తారండి. అదేగాక వీళ్ళకి తమిళనాడులో క తులసి కళ్యాణం ఇలాంటివి ఏమీ లేవు. అందుకనేసి వాళ్ళు ఆ సంవత్సరం ఆ రోజు కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. పిలుస్తుంది రమణి పోవాలి అనేసి వెయిట్ చేస్తుంటే వాళ్ళకి ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు. నా పిలుపు కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అది ఈసారి ఏమి ఇంకా పిలవలేదే అనుకున్నారంట. కానీ నేను పిలవడానికి ఇంకా టైం ఉంది కదా అని వెయిట్ చేశాను. అక్కడికి పిలిస్తే అందరూ హ్యాపీగా వచ్చి అన్నిట్లో సాయం చేశారండి. ఇక్కడ శారీ డ్రాపింగ్ చేసేసి ఇంకా నేను వాకిట్లో ముగ్గేయాలని వెళ్తే వాళ్ళు నువ్వు ముగ్గేసుకోబో, మేము వచ్చి ఇవన్నీ డెకరేట్ చేసేస్తామని చెప్పి నన్ను బయటకు పంపించేశారండి. వాళ్ళు ఇక్కడ ఫ్లవర్ డెకరేషన్ అంతా చేసేసారు. అసలు ఎంత కలివిడిగా ఉంటామో చూసారు కదండి. అంటే ఒక కుటుంబంలోనే అంత కలివిడి లేదు ఇప్పట్లో, ఇప్పుడున్న రోజుల్లో. ఇరుగు పొరుగు వాళ్ళు అసలు ఎవరింట్లో ఎవరు ఉంటున్నారు, ఏం జరుగుతుంది అంటే అంటే ఎవరింట్లో వాళ్ళు ఏమైనా జరగచ్చు, కానీ ఏదన్నా అపాయాలు ప్రమాదాలు ఇలాంటివి జరిగినప్పుడు కనీసం ఇరుగు పొరుగు వాళ్ళని మనము ఒక తల్లిదండ్రుల్లాగా భావిస్తేనండి మనకు సహాయంగా నిలబడతారు. అట్లాగా మనం ఇరుగు పొరుగు వాళ్ళతో చక్కగా మాట్లాడుతూ మంచిగా స్నేహభావంతో ఉన్నామంటే మనకు అన్ని రకాలుగా మనకు చేదోడు వాదోడుగా ఉండడమే కాకుండా చాలా హెల్ప్ చేసేదానికి ఉపయోగం అవుతుంది. అది మన పెద్దలు నేర్పించిందేనండి, ఇరుగు పొరుగు తల్లిదండ్రులతో సమానమని. అది మనం ఇప్పుడు పాటించకపోవడం వల్ల ఇళ్ళల్లో జరిగేవి ఏవో ప్రమాదాలు కూడా ఒక పక్కింటికి తెలియనంతగా జరిగిపోతున్నాయి. అలాగా అది అదేనండి. ఇట్లా నాకు మా ఫ్రెండ్స్ అందరూ చాలా మంచి మనసున్న వాళ్ళండి. కాకపోతే చూసారు అంటే ఇంతకుముందు నాకు గాయమైంది చూసారు కదా కొన్ని వీడియోల్లో. ఆ గాయమైనప్పుడు వెంటనే మా ఫ్రెండ్ అండి శిరీష, అసలు నాకు తలుచుకుంటేనే ఆ కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తాయండి ఆ అభిమానానికి. ఆవిడ వెంటనే తెలియంగానే ఇంకా నేను ఏమి చేసుకోలేనని చెప్పి మొత్తం ఇంట్లో ఉన్నవన్నీ తెచ్చిచ్చేసారండి. మీరు వంట చేసుకోలేరు కదండి అని పళ్ళు పచ్చళ్ళు ఇంకా అన్నీ రకరకాలుగా ఉన్నవన్నీ ఇంట్లో ఉంచి మొత్తం తెచ్చి నాకు పెట్టేసి వెళ్ళిపోయారండి. అసలు ఆవిడెవరు నేనెవరు, అసలు మాకు ఆవిడకి ఏ సంబంధం అండి. భగవంతుడు ఇట్లాగా స్నేహితులను కూడా మనకంత ప్రేమగా ఉండే వాళ్ళని దగ్గర చేస్తారేమో మన అభిమానానికి తగినట్లుగా. మన ప్రవర్తన ఎలా ఉంటేనే అలాగే కదా మనకు స్నేహితులు కూడా ఉంటారు. అలాగా ఆవిడ మొన్న ఒక రోజు అండి పత్రిక పెట్టడానికి మా ఫ్రెండ్ వచ్చారు. వస్తే ఆవిడ వచ్చేకాడికి లేట్ అయ్యేకాడికి మేమంతా టిఫిన్ అని రెడీ చేసేసి తనకి రాగానే ముందు టిఫిన్ పెట్టేశాము. తృప్తిగా తినేసి పత్రిక పెట్టి హ్యాపీగా వెళ్ళారు. వెళ్ళి పక్క రోజు ఫోన్ చేసి మరీ చెప్పారండి ఆవిడ, వరలక్ష్మి అని, రమణి మీ ఇంటికి వచ్చినప్పుడు చాలా బాగా చూసుకున్నావు, చాలా హ్యాపీగా అనిపించింది, ఎంత బాగా చూసుకుని ఆదరించావు అని. ఇంక ఇంతకంటే మంచి మాట ఏం కావాలి చెప్పండి. ఇంటికి వచ్చిన ఒక అతిథి నోటి వెంట మనం చెప్పిస్తామండి. వాళ్ళ నోటి నుండి వచ్చే ఒక మంచి మాట మనకు ఆశీర్వాదం.
ఆ ఒక్క ఆశీర్వాదం ఉంటే చాలు, ఇల్లు కలకల్లాడిపోద్ది కదండి. కుటుంబం ఎప్పుడు సుభిక్షంగా ఉంటుంది. భగవంతుడు ఆశీర్వదించినట్టేనండి అతిథి ఆశీర్వదిస్తే ఒక మంచి మాట ద్వారా. అలాగా ఫ్రెండ్స్, ఇరుగు పొరుగు వాళ్ళు మనకు భగవంతుడు ఇచ్చే ఆశీస్సులు లాంటి వాళ్ళు, వాళ్ళ మాటలు కానీ చేతలు కానీ, అది మన ప్రవర్తన కూడా అలా ఉంటేనే అవి మనకు రిటర్న్ అవుతాయండి. అదే నేను ఎప్పుడు చెప్పేది, నువ్వేమిస్తావో దాన్నే తిరిగి తీసుకుంటావు అని. ఇంక ఈ వీడియో కోసం చాలా కష్టపడ్డామండి అందరం కలిసి. మా కష్టానికి ఫలితం ఒక్క కామెంట్, ఒక్క లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మేము కష్టపడ్డదంతా మర్చిపోతాము. ఇంతకీ ఈ వీడియో ఎలా ఉంది, నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ వస్తానండి. అంతవరకు వెయిట్ చేస్తూ ఉండండి. రేపటి వీడియోలో మేము వచ్చి అందరం ఎంతమంది వచ్చారు, ఎలా అలం మా అలంకారాలు ఎలా అంటే అమ్మని అలంకరించేసాక మేము ఎలా అలంకారం చేసుకున్నాము, మేము అమ్మని ఎలా పూజించాము, మా మా అందరి యొక్క పూజ వివరాలు రేపు వీడియోలో పెడతాను. అంతవరకు ఉంటాను. ధన్యవాదాలండి.